తమ భూమిని వైకాపా నేతలు ఆక్రమించారని, పొలంలోకి అడుగు పెడితే చంపేస్తామని బెదిరిస్తున్నారని వైఎస్సార్ జిల్లా కొట్టాల గ్రామానికి చెందిన బత్తుల కృష్ణయ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఫిర్యాదు చేశారు. తన పొలాన్ని తిరిగి ఇప్పించి న్యాయం చేయాలని విన్నవించారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో బాధితుల నుంచి చంద్రబాబు వినతులు స్వీకరించారు. గంటన్నర పాటు ప్రతి ఒక్కరి నుంచి నేరుగా వినతులు తీసుకుంటూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొందరి సమస్యలను వెంటనే పరిష్కరించేలా అధికారులను ఆదేశించారు. మరికొందరు అనారోగ్యంతో బాధపడుతున్న వయసు పైబడిన బాధితులకు ఆర్థిక సాయం అందించారు. పలువురు వైకాపా బాధితులు తమ సమస్యలను సీఎంకు చెప్పుకున్నారు. తనకున్న 2 సెంట్ల స్థలాన్ని గతంలో కొంతమంది వైకాపా నాయకులు ఆక్రమించారని కాకినాడ రూరల్ కరపకు చెందిన దారపు మణికుమారి అనే మహిళ ఫిర్యాదు చేశారు. నా భర్త, పెద్ద కుమారుడు అనారోగ్య సమస్యలతో మృతి చెందారు. చిన్న కుమారుడికి పక్షవాతం వచ్చింది. నాకు వయసు పైబడటంతో పనిచేయలేకపోతున్నాను. ఇల్లు కూడా లేకపోవడంతో దీన పరిస్థితుల్లో బతుకుతున్నామని, నా కుమారుడికి వైద్య ఖర్చుతో పాటు ఇద్దరికి పింఛనిప్పించండి అని విజయవాడ భవానీపురానికి చెందిన కూనపరెడ్డి నాగేశ్వరరావు కోరారు. రాష్ట్రంలో ప్రత్యక్షంగా 10,500 మందికి, పరోక్షంగా మరో 5,000 మందికి ఉపాధి కల్పించిన మీ సేవా కేంద్రాలను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మీ సేవా ఆపరేటర్స్ అసోసియేషన్ సభ్యులు వాపోయారు. పూర్వ వైభవం తేవాలని విజ్ఞప్తి చేశారు.